Harish Bhupathi magician. Harish Bhupathi magician, fourth generation, 3.5 generation. ఇక్కడున్న ఆర్టిస్టులు ఎవరైనా సరే అందరూ మాట్లాడే అవకాశం ఉందండి.
సో పెద్దలందరికీ నమస్కారం అండి. సార్కి నాకి చిన్న సందర్భం. మల్లెం రమేష్ సారు త్యాగరాయ గణసభలో ఒక చక్కటి కార్యక్రమం నిర్వహించారు. ఆ సందర్భంలో నాకు 2 నిమిషాల సమయం మ్యాజిక్ షో నిర్వహించడం జరిగింది. ఇప్పుడు సార్ కూడా విచ్చేశారు. సో 2 నిమిషాలు షో అయిపోయాక, మొత్తం కార్యక్రమం అయిపోయాక అందరూ వెళ్తున్న సమయంలో మనం మధ్యలో నిల్చున్నప్పుడు కొంతమందిలో నేను కూడా నిల్చున్నాను. సార్ పిలిచారు, ఏ అబ్బాయి ఇలా రా, నీ పేరేంది అన్నారు. సార్ నా పేరు భూపతి హరీష్ కుమార్. యాక్చువల్ నా పేరు భూపతి హరీష్ కుమార్, అందరు భూపతి భూపతి అని ముద్దుగా అంటారు కళాకారులు అందరూ కూడా. అలాగే సార్ కూడా మంచి పేరు భూపతి, చాలా బాగా చేస్తావు మ్యాజిక్ షో, ఇలాగే చేస్తూ ఎవరికి భయపడకు, అలాగే ముందుకు సాగిపో అని ఆ సందర్భం ఉన్నాను. ఆ సందర్భంలో అలాగే గుర్తుంచుకుని ఇలా రావడం జరిగింది. ధన్యవాదాలు సార్, నాకు ఇంత మంచి చిన్న అవకాశం ఇచ్చారు. Thank you.
Mimicry Satya, mimicry Satya.
As a mimicry artist అంటే యాక్చువల్గా ఇన్స్పైర్ ఆర్టిస్ట్గా ఎదగాలని ఇన్స్పైర్ అయింది మాత్రం మ్యాజిక్ షోని చూసి మాత్రమే. అండ్ ఇందాక ఆంజనేయులు బ్రదర్ చెప్పినట్టుగా కోటిలో తీసుకున్నాను నేను కూడా బుక్, అది tricks 101 tricks of magic షోది. So చూస్తూ అంటే చదివి, మా అన్నయ్య చదివి చెప్తే నేను ప్రాక్టీస్ చేసేవాడిని, కానీ అంతగా అవ్వలేదు. ఆ తర్వాత మిమిక్రీ వైపు మళ్ళింది. సో ఆర్టిస్ట్గా, మిమిక్రీ ఆర్టిస్ట్గా సో ప్రొఫెషనల్గా ఉన్నాను. అండ్ అంటే ముందు స్టార్ట్ అయింది ఎలాగో బీజం ఉంటుంది కదా, ఆ బీజం అంటే మ్యాజిక్ షో ఇప్పటికీ ఇంట్రెస్టే. మన సామల వేణు సార్ పెట్టినటువంటి వర్క్షాప్లో అక్కడ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. సో మ్యాజిక్ చేయాలని ఇప్పటికీ ఇంట్రెస్టే నాకు. అందరూ సీనియర్ ఆర్టిస్టులు అందరూ ఇన్స్పైర్ అయ్యి మాకు గురుగారు నేరెళ్ళ వేణుమాధవ్ గారు, పట్టాభిరామ్ గారు కానీ ఎవరైనా అందరూ ఇన్స్పిరేషన్ మాకు. కాకపోతే ప్రాక్టీస్ లేకుండా, పర్ఫెక్షన్ లేకుండా పర్ఫామ్ చేయొద్దని చెప్పేసి ఇంకా మ్యాజిక్ షో స్టార్ట్ చేయలేదు. ఎప్పటికైనా మ్యాజిక్ షో అనేది చేయడం నా ఏమండి, కంపల్సరీ పర్ఫెక్షన్ అయిన తర్వాతే షోస్ చేస్తానని ఫిక్స్ అయ్యాను. సో ఈ సందర్భంగా గురుగారు అందరూ లేరు అంటున్నారు, లేరు అనే పదం నాకు నచ్చట్లేదు. మనందరూ రూపంలో గురుగారు ఎప్పటికీ ఉంటారు. మ్యాజిక్ షో కళ ఉన్నంత వరకు గురుగారు మనతో అందరితో ఉంటారు. అండ్ అలాగే మిమిక్రీ కళ బతికున్నంత వరకు గురుగారు నేరెళ్ళ వేణుమాధవ్ గారు అందరితో మనందరితో ఉన్నట్టే. సో ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks, thank you so much, thank you అండి.
శ్రీ సత్యనారాయణ గారు.
సభకు నమస్కారం. బ్రహ్మర్లోకో భాషితో వా తతః కిం విష్ణుర్లోకో వీక్షితో వా తతః కిం, శంభుర్లోకో శాసితో వా తతః కిం, ఏన ఆత్మ సాక్షాత్కారం అగర్హణం. ఇది గొప్ప వాళ్ళందరూ తెలుసుకున్నటువంటి సత్యం. ఓ పట్టాభిరామ్ గారు కానివ్వండి, నేరేళ్ల వేణుమాధవ్ గారు కానివ్వండి, రామారావు కానివ్వండి, ఎవరైనా సరే. అంటే దీని అర్థం ఏంటంటే, నేను బ్రహ్మలోకం వెళ్ళాను, బ్రహ్మదేవుడితో సంభాషించాను. నేను విష్ణులోకం వెళ్ళాను, విష్ణువుని వీక్షించాను. శంభులోకం వెళ్ళాను, శంభున్నే శాసించాను అని అంటున్నావు. కానీ నీ గురించి నువ్వు తెలుసుకున్నావా? చాలామందికి ఇది అర్థం కాదు. కానీ మొదట ఈ గొప్ప వాళ్ళందరికీ కూడా జీవితం మీద క్లారిటీ ఉంటుంది, ఆనెస్టీ ఉంటుంది. తర్వాత ఏమన్నా కానీ ఏం చేయాలో అనుకున్నది సాధిస్తారు పట్టుదలతోటి. దీనికి తోడు కొంత అదృష్టం కూడా ఉండాలి. నేను 1977, 78లలో కూడా ఈనాడు పేపర్లందరూ దాచుకునేవాడిని మ్యాజిక్. తర్వాత మా తమ్ముడు కూడా దాచుకునేవాడు. సో 80లో మేము పట్టాభి గారు రామ్ గారిది మా జవహర్ భారతి కళాశాలలో ప్రోగ్రాం జరిగింది. దానికి గద్దరు, శ్రీశ్రీ కూడా వచ్చారు. సో వాళ్ళ ప్రోగ్రాంతో పాటు మేము కలిసాము. ఆయన ఒకటే అన్నారు, ముందు చదువు పూర్తి చేయండి, తర్వాత ఆలోచిద్దాం అన్నారు. ఈ మాట ఈరోజు మెజిషియన్లు ఎంతమంది అంటున్నారు? 10,000దే 25,000దే నేర్పిస్తాం. స్వార్థం అనేది మానాలి. Honesty, reality, clarity, burning desire. ఆ బర్నింగ్ డిజైర్ ఉన్న వాళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళు అవుతారు. రెండోది ఏమంటే greatest multi talented personality Pattabhiram. కళాకారుల జీవితాలు అందరివి బాగలేవు, కానీ ఇటు పర్సనల్ లైఫ్ కానీ ఇటు మామూలుగా కళారంగంలో కానీ పట్టాభిరామ్ గారు గ్రేటెస్ట్. ఇది మనందరం ఒప్పుకోవాల్సిన విషయం. ఇంకోటి ఏంటంటే తనకి ఎప్పుడు తగ్గాలో ఎప్పుడు ముందుకు అడుగు వేయాలో తనకు తెలుసు. మ్యాజిక్ రంగంలో అందరూ మెజిషియన్లు మహారాజుల్లాగా అయితే గారడీ విద్యలో ఉన్న సమయంలో తన కోటు హ్యాటు బూట్ తోటి ఒక ట్రెండ్ సెట్టర్ సృష్టించాడు. ఇప్పుడు మెజిషియన్స్ కూడా అదేవిధంగా లేటెస్ట్ టెక్నాలజీని ఒడిసి పట్టుకోవాలి. AI, artificial intelligence, digital media వీటన్నిటిని ఆ రోజుల్లోనే పట్టాభిరామ్ గారు నెంబర్ 1గా క్యాచ్ చేశారు. సో తర్వాత మా తమ్ముడు తను అయ్యాడు మెజిషియన్, నేను మాత్రం ఇంజనీరింగ్ చేశాను. సో ఇంజనీరింగ్ అయిన తర్వాత ఈ మధ్య మ్యాజిక్ నేర్చుకుంటున్నాను, ఏదో చేస్తున్నాను. ప్రాక్టీస్ పర్ఫెక్షన్ అనేది నథింగ్, అది ఎప్పుడు చేస్తుండాలి, చూపిస్తుండాలి. ఏదో కామెంట్స్ చేస్తారు, మనం చేసుకోవాలి, అంతేగాని నేను పర్ఫెక్షన్ అనే లోపల ఇంకొక మ్యాజిక్ ఐటమ్ వచ్చేస్తుంది. కాబట్టి ఆ విషయంలో కూడా ఉండాలి. ఇది ఒకటే కాదు, లైఫ్, పర్సనల్ లైఫ్ సక్సెస్ఫుల్, ఆ magic shows successful, personality development successful. ఎప్పుడు ఎలా చేయాలో, మీడియాని ఎలా క్యాచ్ చేసాలో చేసి సక్సెస్ఫుల్గా జీవితాన్ని ధన్యం చేసుకున్నటువంటి పట్టాభిరామ్ గారికి అసలు నివాళులు అర్పిస్తూ సెలవు.
మిమిక్రీ ఆర్టిస్టులు రాంబాబు, వేమూరి రవి గారు, వేణుగోపాల్ గారు. ముందుగా రాంబాబు.
అందరికీ నమస్కారం అండి. సో మిమిక్రీ రాంబాబు మా గురుగారు మలో రమేష్ గారు, గురుగారు ద్వారాగా మన మ్యాజిక్ గురుగారు పట్టాభిరామ్ గారు పరిచయం అయ్యారు. నేను ఆయన్ని టీవీలో చూసేవాడిని. తర్వాత ఆనందలహరి ఆధ్వర్యంలో చిక్కడపల్లిలో ప్రోగ్రామ్స్ ఆయన చేతుల మీదుగా అవార్డు తీసుకున్నప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. ఆయన ఫస్ట్ టైం అప్పుడు చూడటం. తర్వాత వారు కూడా నాకు ప్రోగ్రామ్స్ ఇప్పించారు. ఆంజనేయులన్న గారికి ప్రోగ్రామ్ చెప్తే మిమిక్రీ ఆర్టిస్ట్ని తీసుకెళ్ళమంటే ఆయన ఆంజనేయులన్న గారు నన్నే తీసుకెళ్ళేవారు. సో ఇప్పుడు మా మ్యాజిక్ గురువు గారు వసంత్ గారి దగ్గర మ్యాజిక్ నేర్చుకొని ఇప్పుడు మ్యాజిక్ రాంబాబు అని అయిపోయాను. Mimicry Rambabu, magic Rambabu. So అందరినీ మ్యాజిక్లో కూడా నేను అందరినీ నవ్విస్తాను. ఇప్పుడు కామెడీ మెజిషియన్ అయిపోయాను అనమాట. సో అందరు కూడా ప్రోగ్రామ్ అయిన తర్వాత వచ్చి అందరు అభినందిస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. మా ఏకలవ్య శిష్యుడు అనమాట పట్టాభిరామ్ గారికి. సో జోహార్ పట్టాభిరామ్ గారికి. Thank you, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. B. V. Pattabhiram గారు నాకు వ్యక్తిగతంగా పరిచయం లేదు, అవకాశం రాలేదు. కానీ ఆయన ఇచ్చినటువంటి వ్యక్తిత్వ వికాస నిపుణులు ఏదైతే ఉందో, నైపుణ్యత్వం ఏదైతే ఉందో, ఎంతోమంది జీవితాలకు ఆయన వెలుగునింపారండి. అది నేను ఎంతగానో స్ఫూర్తిగా తీసుకున్నాను. స్ఫూర్తిగా తీసుకోవడమే కాదు, ఇప్పుడు నేను చేస్తున్నటువంటి ఉద్యోగానికి ఆయన ఇచ్చినటువంటి వ్యక్తిత్వ వికాస నైపుణ్యత చాలా ఉపయోగపడింది. అది నేను ఎంతగానో నా వృత్తిరీత్యా నేను ఉపయోగిస్తున్నాను. హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ GMHRగా చేస్తున్నాను. ఎంతో అనుభవం గడించాను. ఎంతోమందికి నాకు తోచినంత వరకు నేను వాళ్ళ జీవితాలకు కానీ వాళ్ళ ఉద్యోగ భవిష్యత్తుకు కానీ ఎంతగానో నేను వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, లేకపోతే వాళ్ళ డెవలప్మెంట్కి ఉపయోగపడటం కానీ, ఇవన్నిటి కూడా నాకు చాలా స్ఫూర్తినిచ్చింది B. V. Pattabhiram గారని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. ఆయన చనిపోయారని అనుకుంటున్నారు అందరూ, దయచేసి అనుకోకండి. కేవలం భౌతికంగా మనకి దూరం అయ్యారు మాత్రమే, కానీ ఆ చంద్రార్క ఆ సూర్యచంద్రులు ఉన్నంత వరకు అటు నేరేళ్ల వేణుమాధవ్ గారు, మా గురువు గారు అయినటువంటి నేరేళ్ల వేణుమాధవ్ గారు కానీ, లేదా డాక్టర్ B. V. Pattabhiram గారు కానీ ఖచ్చితంగా మన మనస్సుల్లోనే నిలువై కొలువై ఉంటారని కూడా నేను సగర్వంగా చెప్తున్నానండి. Thank you, ధన్యవాదాలు.
బుక్ తీసుకోండి.
సభకు నమస్కారం అండి. నా పేరు వేణుగోపాల్.
సార్తో నాకు పెద్దగా పరిచయం లేదు. అయితే ఒకసారి నేను సాయిబాబా గుడి, శివం దగ్గర ఉన్నటువంటి సాయిబాబా గుడికి వెళ్ళినాను. అక్కడ సార్ మరి ఏ పని మీద వచ్చారో తెలియదు. సార్ని చూసి, సార్ ఒక ఫోటో దిగాలి సార్ మీ ఎంబడి అని అడుగుదాం అనుకున్నాను. కానీ సార్ చూస్తే ఎవరెస్ట్ శిఖరం. సార్ గురించి చాలాసార్లు విన్నా నేను, ఎప్పుడు చూడలేదు. ఆ రోజు చూసినా అడగాల వద్దా అనుకుంటా భయపడకుండా భయపడకుండా పోయి, సార్ మీతో ఒక స్నాప్ దిగాలి సార్ అంటే రామ్మా అని పిలిచిర్రు. నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దాని తర్వాత నేను మిమిక్రీ షోస్ కానివ్వండి, మల్లం రమేష్ సార్ ప్రోగ్రాంలు కానివ్వండి అయినప్పుడు సారు అక్కడ కొన్ని ప్రోగ్రాంలు అలా వచ్చేవారు. అక్కడ కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. ఎప్పుడు పలకరించినా కానీ ఏమమ్మా బాగున్నావా అని పలకరించేవారు. ఇది నాకు సార్తో ఉన్న అనుబంధం. జబ్ తక్ చాంద్ ఔర్ సూరజ్ రహేగా తబ్ తక్ పట్టాభిరామ్ సాబ్ కా నామ్ రహేగా. సార్ లేరని అంటున్నారు కానీ మనందరి యందు ఉన్నాడు, మన ఎంబడి ఉన్నాడు, ఎల్లవెల్లలా మనల్ని చూస్తూనే ఉంటాడు. అయితే సార్తోని ఇన్స్పైర్ అయిన వాళ్ళందరికీ నేను ఒక చిన్న విన్నపం విన్నవించుకోవాలనుకుంటున్నాను. మీరు నన్ను కోపం పడ్డా సరే, సార్ చేసినటువంటి మంచి పనుల మనం కనీసం ఒక 5% అన్నా చేసే ప్రయత్నం చేద్దాం, అన్యథ భావించవద్దు. Thank you sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగేంద్ర నాయక్. నేను సింగర్ని. తర్వాత నాకు మిమిక్రీ మీద ఇంట్రెస్ట్ తోటి మిమిక్రీ జాయిన్ అవ్వడం జరిగింది. నేరేళ్ళ వేణుమాధవ్ గారు, అలాగే హరికిషన్ గారు, ఆర్సీఎం రాజు గారు మా గురువులు. అలాగే ఇక్కడ చాలామంది ఉన్నారు, జీవన్ రాజు గారు, లోహిత్ గారు, మల్లం రమేష్ గారు, ఇంకా చంద్రముఖి అన్న, మా జల్లారపు రమేష్ అన్న, ఇక అందరు సీనియర్ కళాకారులందరికీ పేరు పేరున, అలాగే నా మిత్రులందరికీ అందరికీ welcome చెప్తూ, ప్రశాంత్ గారిని అంటే ఇప్పుడే చూస్తున్నాను నేను. పట్టాభి గారు నాకంటే తనతోటి ఎక్కువ పరిచయం లేదు, కానీ నేను చాలా వేదికల పైన నేను చేసే ఈవెంట్ల దగ్గర వారు గెస్ట్గా వచ్చేవారు. వారి గురించి చాలా విన్నాను నేను. సో అలాంటి వ్యక్తి అంటే చాలా తక్కువ టైంలోనే ఎందరినో వారు చాలామంది జీవితాల్ని, ముఖ్యంగా స్కూల్ పిల్లల్ని, ఎక్కడ నేను చాలా స్కూల్ ఈవెంట్స్ చేసేవాడిని, ఎక్కడ చూసినా వారే వచ్చేవారు. చాలామందికి ఇన్స్పైరింగ్గా అంటే వాళ్ళ పిల్లలకి దిశానిర్దేశం చాలా చక్కగా చెప్పేవారు. చాలామంది రీసెంట్గా కూడా ఒక సార్తో డిస్కషన్, ఒక 15 డేస్ కిందనే సార్ గురించి డిస్కషన్ చేసుకున్నాం. సో ఈ వేడుకలో నేను కూడా పాలు పంచుకోవడం, వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని వేడుకుంటూ ధన్యవాదాలు. Thank you so much.